ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9515466718. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఊహించిన స్థాయిలో ఉండబోతున్నావు. నువ్వు కోల్పోయిన ఆనందం నీకు తిరిగి దక్కుతుంది. అది ఎలానో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బిడ్డా, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు baba నా మీద నీకు అంత కోపమని అనుకుంటున్నావా తల్లి? అవును తల్లి, ఎన్నో రకాలుగా నీకు ధైర్యం చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావు. పిరికి దానిలాగా చాలా భయపడిపోతున్నావమ్మా. ఆందోళన కూడా పడిపోతూ ఉన్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలు పంపిస్తున్నాను బిడ్డా, ధైర్యంగా ఉండు, అంతా కూడా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా. అది నువ్వు విన్నట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావు తల్లి. నాకీ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, నేనీ బాధలు పడలేకపోతున్నాను తండ్రి, ఈ కష్టాలను అనుభవించలేకపోతున్నానని నువ్వు చాలా చాలా ఆందోళన పడిపోతున్నావు, భయపడి చాలా బాధపడిపోతున్నావు తల్లి. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పేది ఒక్కటే కదమ్మా, నువ్వు ఏ విషయంలో అయినా సరే భయపడవద్దు తల్లి. నీ వెనకే నేను ఉంటున్నాను, నేను ఉన్నాను. నీకు ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు. నీకంతా కూడా చివరి వరకు కూడా మంచే జరుగుతుంది. నీ సాయినాథుడు నీకెప్పుడు కూడా అన్యాయం చేయడు అని ఎన్నో రకాలుగా నీకు చెప్తున్నాను. నువ్వు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరు పోస్తున్నాను. అయినా కూడా నువ్వు అవేమీ కూడా పట్టించుకోకుండా నిన్ను నువ్వు కంగారు పెట్టేసుకుంటున్నావు, ఆందోళనకి కూడా గురి చేసుకుంటున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు తల్లి. ఎంతో బాధపడిపోతూ ఉన్నావు. నిద్రాహారాలు కూడా మానేశావు తల్లి. తిండి తెప్పులు లేకుండా అదే ఆలోచనతోటి నువ్వు నీకు వచ్చిన కష్టం పోతుందా లేదా, నీ సమస్య తీరుతుందా లేదా అనే భయంతోని ఆందోళనతోటి నువ్వు ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదా తల్లి, ఇదంతా కూడా కర్మఫలమమ్మా.
ఒక్కసారిగా పోదు. ఇప్పుడు నీకు సమస్య వచ్చిన వెంటనే ఎలా పోతుందమ్మా? ఒక్కసారి నువ్వే ఆలోచించు తల్లి. నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలనేవి చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు. పెద్ద కష్టమైనా కూడా నీకు ధైర్యం ఇవ్వడానికి నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. నేను నీకు ఎన్నో సందేశాలను పంపిస్తున్నాను. వాటిని నువ్వు ధైర్యంగా వింటావు అని, నీకు మంచే జరుగుతుంది అని ధైర్యంగా ఉండమని నీకు మంచి మంచి మాటలు చెప్తున్నాను బిడ్డ. అయినా కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసుని ఎంతో బాధ పెట్టేసుకుంటున్నావు. నువ్వు చాలా బాధపడిపోతున్నావు తల్లి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది. ఆ కష్టాలన్నీ కూడా నేను తీసివేస్తాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్నాళ్ళుగా నువ్వు ఎన్నో ఎన్నో బాధలు పడ్డావు. నీ మనసు కృంగిపోవడానికి కారణం నువ్వు పడిన కష్టాలు వలన నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావు. అది నాకు తెలుసమ్మా. అందుకనే ధైర్యం చెప్తున్నాను, ధైర్యంగా ఉండాలి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకుని బాధపడిపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. అప్పుడు నీ కుటుంబం ఏమవుతుందో తెలుసుకున్నావా? నువ్వు నీ గురించే కాదు, నీ కుటుంబం గురించి కూడా, నీ కడుపును పుట్టిన బిడ్డల గురించి కూడా, నీ వెనకాల ఉన్న పెద్దవాళ్ళ గురించి కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించాలి తల్లి. అందరూ బాగుండాలంటే నువ్వు ముందు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి. ఇవన్నీ నీలో ఉంటే, నువ్వు ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టాలతో నువ్వు పోరాడితే అప్పుడు ఆ కష్టాలన్నీ కూడా పోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతీది కూడా భయపడుతుంది. అదేవిధంగా ఎదుర్కొంటే అదే కష్టం నిన్ను సమస్యలు చూసి పారిపోతాయి తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు. నువ్వు దిగాలుగా పడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. నిన్ను చూసే నీ కుటుంబంలో ఉన్న వారంతా కూడా బాధపడుతున్నారు. నిన్ను చూసే అంటే నీపైనే ఆధారపడినటువంటి నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఆలోచించు తల్లి. ఏదైనా సరే నిన్ను చూసే ఆలోచించుకుంటారు కదమ్మా. మా అమ్మ దిగాలుగా ఉందని వాళ్ళు కూడా దిగాలుగా ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసమైనా సరే తల్లి, నువ్వు ఎంతో ధైర్యంగా ఉండాలమ్మా. నా baba ఉన్నారులే, అంతా నా baba చూసుకుంటారులే అనే నమ్మకం నీలో కలగాలి తల్లి. నేనున్నాను కదమ్మా, నీకు సహాయం చేయడం కోసమే కదా నేనున్నాను తల్లి. నీ ఇంట్లోనే నేను ఉంటున్నాను, నీ పక్కనే ఉంటున్నాను. అది నువ్వు గ్రహించలేకపోతున్నావమ్మా. నేను నీ పక్కనే ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసేస్తున్నానమ్మా. ఇక నీకు కష్టకాలం పూర్తయిపోయింది తల్లి. ఇక నువ్వేమీ బాధపడవద్దు, భయపడవద్దు. ఎటువంటి చెడు ఆలోచనలు కూడా నీ మనసులోకి రానివ్వద్దు తల్లి. నీకు చనిపోవాలన్న ఆలోచన అస్సలు మనసులోకే రానివ్వద్దు. కష్టాలు తొలగిపోయే సమయంలో కష్టం మరింతగా బాధిస్తుంది తల్లి, ఎక్కువగా బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధ అనుభవిస్తున్నానంటే నాకు ముందు ముందు చాలా మంచి రోజులు ఉన్నాయి అని నీకు నువ్వే నీ మనసుకు చెప్పుకొని ఆనందపడాలి తల్లి. మీ baba తండ్రిని నేను చెప్తున్నాను కదమ్మా, నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అసత్యం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో, నా జీవిత సచ్చరిత్రను పఠించు, నా విభూతిని ధరించు, నా నామస్మరణాన్ని ఎప్పుడు కూడా స్మరించుకో తల్లి. ఇలా ప్రతి క్షణం కూడా నువ్వు ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు. అలా పోరాడే నీకు కష్టాలన్నీ కూడా వెళ్ళగట్టుకునే మార్గం నీకు వెల్లడిస్తాయి తల్లి. ఏమి చెయ్యాలో దిక్కు తోచడం లేదన్న సమయంలో నువ్వు ఏమీ చెయ్యవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీద వేసి నువ్వలా కూర్చుని ఉండు. నా పాదాల వద్ద నువ్వు వేడుకోమ్మా, అంతేగాని నువ్వు ఏమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమో అని నా ఆజ్ఞ లేకుండా ఏది చేయవద్దు తల్లి. నువ్వు ఏమైనా చెయ్యాలన్నా నా దగ్గర చీటీలు వేసి మరీ చేయి తల్లి. నేను దాని ద్వారా నీకు సమాధానమిస్తాను. ఇది చెయ్యు అంటే చెయ్యు అని అర్థం, వద్దు అంటే వద్దని సమాధానమిస్తానమ్మా. నువ్వు వద్దు అనిపిస్తే నువ్వు ఏమీ చేయకుండా అలా నిశ్చలంగా కూర్చో తల్లి. మిగతాదంతా కూడా నేను చూసుకుంటానమ్మా. నీకు ఏది జరిగితే అది మంచి జరుగుతుందో అదే నేను చేస్తాను. నా బిడ్డల జీవితంలో, నా భక్తుల జీవితంలో ఎంతో మందికి మంచి చేశానమ్మా. అటువంటప్పుడు నా బిడ్డవైన నీకు మంచి చేయకుండా ఎలా ఉంటానో చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవమ్మా, నమ్ము. నా baba చెయ్యరేమో అన్న అనుమానం అస్సలు వద్దు తల్లి. అపోహలు పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. నీకంతా మంచి జరిగేలాగా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదా బిడ్డ, నీకు కష్టకాలం పూర్తయిందని. ఇక ఆనందాలు సంతోషాలు మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారు ఎలా ఉంటే జీవితం బాగుంటుందో అలా ఉండేలాగా నేను చేస్తానమ్మా. నువ్వు అసలు ఏమీ బెంగ పెట్టుకోవద్దు. నువ్వు కష్టాలు సమస్యలు చూసి నాకు భవిష్యత్తే లేదా అని భయపడిపోతున్నావు. అలాంటిదేమీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు తల్లి. తప్పకుండా అవి తొలగిపోతాయి. వాటి స్థానంలో ఖచ్చితంగా సంతోషాలు వస్తాయని గుర్తుపెట్టుకో. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. మీ baba నీతో తోడుగా ఉన్నాడు కదమ్మా. ఈ baba ఉండగా నీకు భయం ఎందుకు? అంతా నేను చూసుకుంటానమ్మా. నా సందేశం విని నీ మనసును ప్రశాంతంగా చేసుకుంటావని నేను అనుకుంటున్నాను అని మన baba గారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి baba భక్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.